హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఏంటి రోజు వంటలు చూపిస్తుంది, ఈరోజు ఏంటి స్టవ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, రోజు ఒకటే చూపించి చూపించి అందరికీ బోర్ కొడుతుంది కదా, మీకైనా నాకైనా. సో అందుకనే నేను ఇంటి దగ్గర ఉన్న రోజు, Weekoff రోజు, అంటే నేను వర్కింగ్ కదా, నాకు హాలిడే ఉన్న రోజు నేను చేసుకునే కొన్ని పనులు అనేవి మీకు షూట్ చేసి చూపిద్దామని చెప్పి షూట్ చేశాను అంతే. ఎవ్రీవన్ చేసుకుంటారు, సో నేను కూడా ఎలా చేసుకుంటాను ఏంటనేది చూపిద్దామని చెప్పి షూట్ చేశాను అనమాట. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ టైం అందరూ వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత కిచెన్ క్లీన్ చేసుకుంటున్నాను నేను. వంట చేస్తాం, బ్రేక్ఫాస్ట్ చేస్తాం, అంతా చిరాకు అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి కిచెన్ క్లీన్ చేస్తున్నాను. అక్కడ ఆయిల్ క్యాన్స్ పెడుతున్నాను కదా, అక్కడ పేపర్ అంతా జిడ్డుగా అయిపోయిందని చెప్పి పేపర్ చేంజ్ చేస్తాను. స్టవ్ క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా చుట్టుపక్కల అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా మాకు కిచెన్లో టైల్స్ లేవు, మేము ఇవి అంటించాం, వాల్ పేపర్స్ వస్తాయి కదా ఆన్లైన్లో, అవి అంటించామన్నమాట. సో అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇటైతే ఇంకా అన్నము మార్నింగ్ అందరికీ క్యారేజ్లోకి వండాం కదా, అది కొంచెం మిగిలిపోయింది. మా అమ్మగారు నేనే కాబట్టి దానికి తోడు కొంచెం ఆఫ్టర్నూన్ వేడివేడిగా వండుకుంటామని చూపిస్తున్నాను మీకు. అదైతే hot water, everyday hot water ఉంటుంది మాకు. ఇంకా కర్రీ బెండకాయ కూర చేసాము, అదే ఉంది. మేమిద్దరమే కాబట్టి అది సరిపోతుంది. సో అవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాం అనమాట. నేను ఇప్పుడు తోమేసుకుందామని చెప్పి ఆ గిన్నెలన్నీ కూడా. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ వేద్దామని చెప్పి నేను మిక్సీ జార్లో పల్లీలు వేసాను, కానీ కరెంటు పోయింది, ఇంకా అది పట్టలేదు. ఇన్వర్టర్ ఉంది కానీ ఇన్వర్టర్ మీద మిక్సీ తిరగట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా అవి ఒక బౌల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అన్నట్టుగా పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా నేను వేరే బౌల్లో తీసేసుకున్నాను, ఎందుకంటే కొంచెమే ఉంది కదా, అంత పెద్ద పెద్ద గిన్నెలు ఉంటే బాగా మంచిగా కనిపించదు. ఆ రైస్ అయితే నైట్ టైం వండింది, దాన్ని కూడా వేస్ట్ చేయము, తినేస్తాము, ఏది కూడా వేస్ట్ చేయకుండా. ఇంక ఈ రైస్ కూడా వేరే బౌల్లో తుడిచి పెట్టేసుకుంటున్నానండి. అవన్నీ తోముకుందామని చెప్పి షింక్లో వేద్దామని చెప్పి అవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అందరూ వెళ్ళిపోయారు కదా, మళ్ళీ అంత పెద్ద పెద్ద గిన్నెలంతా కిచెన్లో ఉండడం అంత బాగుండదు. సో ఇంక ఈ పల్లీలు కూడా నేను వేరే బౌల్లో తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని చెప్పి తీసుకుంటున్నాను. అవన్నీ సర్దేసుకుని మొత్తం అంతా దులిపేసుకుని కిచెను ఇలాగ చూడండి.
వీటికి నేనైతే ఇది వాల్పేపర్ వస్తున్నాయి కదా, అవి ఇలాంటిది దీనికి అతికించాను అనమాట. మంచి లుక్ వస్తుందని చాలా బాగున్నాయి అవి అతికించిన తర్వాత. యాక్చువల్గా ఇక్కడ ఏమి లేవు షెల్ఫ్స్ కనుక మేము వచ్చినప్పుడు ఇంట్లోకి అలా చెక్కలు పెట్టి కొట్టించాను. ఇంకా ఆ చెక్కలు మంచిగా కనిపించట్లేదు అని చెప్పి ఇంకా ఈ వాల్పేపర్ కూడా వీటికి కూడా అతికిచ్చాను అనమాట. అతికించిన తర్వాత లుక్ బాగుంది. ఇంకా వెరీ అర్జెంటు వంటలోకి అనుకున్నవి తాలింపు గింజలు, ఇంకా పల్లీలు, పప్పులు, ఎండుమిర్చి ఇవన్నీ తాలింపులోకి అవసరం కాబట్టి ఇంకా ఇక్కడ పెట్టేసుకుంటాను చేతికి దగ్గరలో. మిక్సీ జార్లో ఆడ పైన పెట్టేసుకుంటాను. అది కారం డబ్బా పైన పెడతా, పిల్లలు పడేస్తారని చెప్పి చేతికి అందితే కారం వేసుకోవడానికి తీసి పడేస్తారు. ఆల్రెడీ ఇంతకుముందు ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి, అందుకే అంత పైన పెట్టాను ఆ డబ్బా. ఇంకా స్టీల్ సామాను, హనీ బాటిల్స్ చాలా ఉంటాయి మా ఇంట్లో. పంచదార టీ పొడి వేసుకునేవి కూడా హనీ బాటిల్సే వాడుతూ ఉంటాను, హనీ బాటిల్స్. ఇంకా ప్రస్తుతం అయితే ఇంకా అలా పెట్టేసుకున్నాను, అంతా దులిపేసుకొని. ఇంకేంతేనండి మా కిచెన్, ఇంకేం లేదు. రెండు తక్కువ అని చెప్పి ఇంకా అక్కడ ఉండాల్సి వస్తుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా 15,000 12,000 చెప్తున్నారు. సో అందుకనే ఇంక ఇది గిన్నెల స్టాండ్, గిన్నెలు ఇందులో వేసేసుకుంటాను తోమేసి. ఇదేమో బియ్యం డ్రమ్ము. ఫ్యాన్ అయితే క్లీన్ చేశానండి. ఇది కిచెన్ పక్కనే ఉంటుంది ఫ్యాను. అసలు వంట చేసేటప్పుడు ఫ్యాన్ వేసి ఆ జిడ్డు అంతా లాగేసుకుంటుంది, ఆ దుమ్మంతా లాగేసుకుంటుంది. స్టీల్ పీస్ పెట్టి రుద్దాలి ఈ ఫ్యాన్ అయితే. ఇంక వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి అంతా క్లీన్ చేశాను. అయినా సరే అక్కడక్కడ పోలేదు చూడండి. ఇంకా అది రుద్దుతూ ఉంటే ఆ ఫ్యాన్దే ఊడొస్తుంది మొత్తము, ఆ పెయింట్ అంతా కూడా. ఇంక అందుకే అలా వదిలేసాను అనమాట. ఆ జిడ్డంతా లాగేసుకుంటుందండి. ఇది వైట్ కలర్ కదా, ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా అంతవరకు అయితే క్లీన్ చేశాను. ఇంకెక్కువ రుద్దుతూ ఉంటే ఆ పెయింట్ అంతా పోతుందని చెప్పి ఇంకా అలా వదిలేసాను నేను. ఇంకా చూడండి అంతా క్లీన్ చేశాను. ఇప్పుడు ఇల్లంతా ఊడ్చి తుడవాలి. ఆల్రెడీ మా అమ్మగారు అటు సైడ్ ఊడుస్తున్నారు బెడ్రూము. ఇంకే ఫ్రిడ్జ్ కూడా ఇంకా తుడుచుకోవాలి పై పైన. మొన్ననే మొత్తం డీప్ క్లీన్ చేశాను, ఇప్పుడు మొత్తం తుడుచుకోవాలన్నమాట.
Weekoff తీసుకుంటా అన్నమాటే కదనండి. వీక్ ఆఫ్ రోజైనా వర్కింగ్ రోజైనా మన లేడీస్కి పనులు తప్పవు కదా. ఎవరైనా ఇంతే, ఇంట్లో ఎక్కడైనా సరే వీక్ ఆఫ్ తీసుకున్న రోజు అది దులుపుకోవడం, ఇది దులుపుకోవడం, అది క్లీన్ చేసుకోవడం, ఇది క్లీన్ చేసుకోవడమే సరిపోతుంది. హాఫ్ డే అంతా కూడా అక్కడే అయిపోతుంది. మిగిలిన హాఫ్ డే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, వాళ్ళకి ఏదైనా చేసి పెడదాం వెరైటీగా, ఎప్పుడు ఇంట్లో ఉండం కదా అని అనిపిస్తుంది అనమాట. రెస్టే ఉండదు. <laughs> నేను కూడా అంతే, ఎవరైనా అంతే. వర్కింగ్ ఉమెన్కి రెస్ట్ అనేది ఉండదు. అదే జెంట్స్ అయితే సండే రోజు ఏంటంటే <laughs> వాళ్ళకి మనం వండి పెడతాం కాబట్టి హ్యాపీగా కూర్చుంటారు వాళ్ళైతే. అవునా కాదా ఫ్రెండ్స్, నిజం చెప్పండి. ఓకే అండి, ఇంకైతే అవంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట.
ఇవన్నీ కూడా మొన్న ఈ మధ్య కడిగినాయి నేను, అవన్నీ కూడా దులిపేసిన ఈ మధ్యనే నేను దులిపేసి కడిగేసి ఇవన్నీ కడిగేసి పెట్టేశాను. ఇంకైతే రెగ్యులర్గా ఇవి చేతికి అంతే కాబట్టి దులిపేసుకుంటాను ఊడ్చేటప్పుడల్లా.
ఇంకా కింద రెండు షెల్ఫ్స్లు కూడా ఎవ్రీడే దులిపేస్తూ ఉంటాను, చేతికి అంతే కాబట్టి. ఆ పైన రెండు కూడా నేను ఆల్రెడీ మొన్న ఈ మధ్యనే మా పిల్లల బర్త్డే ఉంది కదా, ఆ రోజు దులిపి పెట్టేశాను అనమాట. గ్లాసెస్ అవన్నీ కూడాను కడిగేసి పెట్టేశాను. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అయితే నా దగ్గర పాతవి కూడా ఉన్నాయండి, పడేయకుండా అలానే ఉంచాను. 3-4 ఉన్నాయి అక్కడ అటు సైడు. న్యూస్ పేపర్స్, కొన్ని ఇంపార్టెంట్ పేపర్స్ హాస్పిటల్కి సంబంధించినవి అవన్నీ అటు పెడతాను అనమాట. పిల్లల బుక్స్ కనుక ఏమన్నా ఉంటే కనుక అటు సైడ్ ఆ షెల్ఫ్లో అటు లాస్ట్కి పెట్టేసుకుంటాను. ఎప్పుడన్నా అర్జెంట్ కావాలనుకున్నప్పుడు మెడికల్ రిపోర్ట్స్ చేతికి అందుతాయని చెప్పి అలా ఉంచాను అనమాట.
ఈ బాక్స్ మా హస్బెండ్కి ఆఫీస్లో డ్రై ఫ్రూట్స్ ఇచ్చారు. డ్రై ఫ్రూట్స్ ఇస్తే బాగుంది, నేను బ్యాంగిల్స్ పెట్టుకోవడానికని ఇందులో పెట్టేశాను అనమాట.
ఉంటే తెచ్చుకోవాలి రోజువారీ పైన వేసుకోవటానికి.
ఆ బాక్స్ చాలా బాగుంది కదండి, దివాళీకి ఇచ్చారు మా హస్బెండ్కి ఆఫీస్లో. ఇంకా నేను బ్యాంగిల్స్, క్లిప్స్ ఇవన్నీ ఏమన్నా ఉంటే వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి అవి దాచుకున్నాను అనమాట. అలానే ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆ కవర్లో అన్నీ మా పిల్లలు ఆడుకునేవి ఉంటాయన్నమాట. క్రికెట్ బ్యాట్, వికెట్స్, కార్లు ఇవన్నీ ఏవేవో అన్నీ అందులో పెట్టి ఉంచాను అనమాట. ఎందుకంటే అవన్నీ తీసి అటు ఇటు పడేస్తూ ఉంటారు. సో అటు ఇటు పడేయడం కన్నా ఇంకా కవర్లో సర్దుకుంటే నీట్గా ఉంటుంది కదా ఇల్లంతా కూడా అని చెప్పి నేను ఆడిన తర్వాత అన్నీ మళ్ళీ అందులోకి పెట్టేస్తాను అనమాట ఆ కవరు. ఇంక ఇక్కడైతే టీవీ యూనిట్ దులిపేసుకుంటున్నాను.
6వ తారీఖు దాకా ఎక్కడ ఉంటుంది అని మరి చెత్త పోవాలిగా, మరి దానికి బట్టి ఇంకెవరున్నారు అని మేము అన్నాం. మేము అక్క చెల్లెళ్ళు కాదేగా, కొద్దిగా రంగయ్య పేరు ఉండాలి అని మేము.
టీవీ వెనకాల అయితే మేము కొన్ని ఇంపార్టెంట్ థింగ్సే పెట్టుకుంటాము. ఇవన్నీ రోప్స్, ఇవన్నీ ఏమన్నా డస్టర్స్, ఎప్పుడైనా ఏదన్నా వర్క్ చేయాలనుకున్నప్పుడు పెట్టుకుంటాం అనమాట. ఇవన్నీ వైర్లు దేనికన్నా పనికొస్తాయని చెప్పి.
పెళ్ళికి మరి ఎట్లా, పెళ్ళికి మరి తెస్తారంట, మనం పోవటానికా నన్ను ఇప్పుడు 2 సార్లు అడిగింది.
ఇంకా
ఏమో నాకేం తెలుసు, నేను ఎప్పుడు అడగలేదు.
ఈ అట్టపెట్టెలో అయితే మనకి స్క్రూ డ్రైవర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి పెట్టుకుంటాం అనమాట.
ఏమో నాకు తెలియదు మరి తెస్తారో అని నేను అంటారు.
కటింగ్ ప్లేయరు, స్క్రూ డ్రైవరు, తీయడానికి రావట్లేదు, టేప్స్, ఇలాంటి కటింగ్ ప్లేయరు, స్క్రూ డ్రైవరు ఇవి పెట్టుకుంటాము.
నేను ఎక్కడా నేను అడగలేదు అంటున్నాను. కొన్ని అడిగేది తెలిసిద్దిగా, నాకు తెలియదు.
ఇలాంటి సంబంధించిన వస్తువులు ఏమైనా ఇంటికి పెట్టేసుకుంటాము. ఎక్కడైనా పెడితే కనబడమని చెప్పి ఇంక ఇక్కడ ఇలాగా బాక్స్లో, అట్ట బాక్స్లో పెట్టేసేసి టీవీ వెనకాల పెట్టేసుకుంటాను నేను. ఇది టీవీ ప్లగ్.
ఏముందమ్మా, ఎప్పుడు శిరీష పప్పు
ఇది ఏదో ఆయిల్ డబ్బా పెట్టి ఇక్కడ ఇట్లా మరకలైందండి. ఇది ఇంకా అది పోవట్లేదు ఎంత తుడిచినా కానీ. ఇదేమో ఎప్పుడో మా అమ్మగారు తీసుకున్నారన్నమాట డబ్బులు ఉండి, ఇప్పుడైతే వాడట్లేదు. ఇంకా అది పడేయడం ఇష్టం లేక ఇలా టీవీ వెనకాల పెట్టేశాను. ఇక్కడ కూడా ఎప్పుడు దులుపుతూనే ఉంటాను, 1 వీక్లీ వన్స్ కంపల్సరీగా. అయినా చూడండి డస్ట్ ఎలా ఉందో, దులిపినా కూడా అంతే అండి, వీక్లీ వీక్లీ దులుపుకుంటాను, అయినా సరే ఇంతే ఉంటుంది. ఇంకా వీక్ ఆఫ్ వచ్చిందంటే నాకు ఇదే పని. ఇంకా
వీక్ ఆఫ్ రోజు కూడా ఇంకా అలా ఖాళీ లేకుండా ఇలా పనులు చేసుకుంటూ ఉంటాను నేను. ఆ టీవీ అంతా దులిపేసుకుంటున్నాను, ఆ వెనకాల అదంతా కూడా ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తూనే ఉంటానండి. అయినా సరే డస్ట్ ఎలా వస్తుందో తెలీదు, ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటుంది అసలు. నాకైతే ఎవ్రీ వీక్ ఇది ఒక పని వీక్ ఆఫ్ తీసుకున్నప్పుడల్లా. ఇంక ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. ఆ బీన్ బ్యాగ్ అయితే ఎప్పుడో మా చిన్నప్పుడు, నా చిన్నప్పుడు కాదు సారీ, మా చిన్న బాబు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, మా చిన్న బాబు కడుపులో ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి హ్యాంగర్ చూసారా, నేను డీమార్ట్లో తీసుకున్నాను, ఏమైనా తగిలించుకోవడానికి బాగుంటుందని, చాలా యూజ్ అవుతుంది నాకైతే. వాచెస్ కానీ మా పెద్దోడికి మా చిన్నోడికి వచ్చిన గోల్డ్ మెడల్స్ అన్నీ కూడా అక్కడ తగిలించుకుంటాను అనమాట నేను. అదంతా దులిపాను కదా, దివాన్ కూడా దులిపేసుకుంటున్నాను, దుమ్ము పడి ఉంటుందని చెప్పి.
క్లీన్ చేస్తుంది ఇల్లంతా. ఒకవైపు వాన పడుతుంది, బాగా వర్షం పడుతుంది చూడండి. బట్టలు అయితే మిషన్లో వేసేసాం కానీ ఫుల్ వాన పడుతుంది అంతా కూడా.
ఇంక ఇదంతా దులిపేసాను కదా, చూడండి ఎలా వచ్చిందో చెత్త. ఎవ్రీ వీక్ ఇంతే వస్తుందండి, అసలు ఎందుకో ఏమో తెలీదు. పైన కూడా మస్తు డస్ట్ వస్తుంది, చాలా డస్ట్ వస్తుంది అసలు. ఫ్యాన్స్ దులుపుకోవడము, షెల్ఫ్స్ దులుపుకోవడము, టీవీ తుడుచుకోవడము, ఫ్రిడ్జ్, ఇవన్నీ కూడా ఇంక ఇదే పని నాకు. వీక్ ఆఫ్లో ఉంటే కనుక అందరూ మా వాళ్ళు అదే అంటారు, ఎవరైనా ఫోన్ చేసినా కూడా ఇంకేముంటుంది దులిపేసుకుంటూ ఉంటుంది అన్నీ అని చెప్పేసి వీక్ ఆఫ్ రోజు కూడా దానికి అదే పని కదా అని అంటారనమాట. ఇంకా చూడండి ఊడ్చి ఇలా కుప్ప పెట్టాను మొత్తం కూడా ఎత్తేద్దామని. ఇంక ఇది ఊడ్చుడు అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకా క్లీనింగ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇల్లంతా మళ్ళీ దులిపేసుకున్నాం కదా, డస్టీ డస్టీగా ఉంటే మళ్ళీ చిరాకేస్తుంది నాకు, ఇంకా అలా ఉంచబుద్ధి కాదు. అందుకని ఇంక మళ్ళీ తడిబట్ట పెట్టేసుకుంటాను నేను. తడిబట్ట పెట్టేసుకున్నాక కానీ ప్రాణం ప్రశాంతంగా ఉండదు నాకు. సో మీలో ఎంతమంది ఇలా ఉన్నారండి వీక్ ఆఫ్ రోజు కూడా ఇలా నాలాగా ఖాళీ లేకుండా పని చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో? నాకు తెలిసి 70 to 80% ఉండుంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కూడా వర్క్ చేయంది ఇంట్లో నడవదు, నాకు తెలుసు. అందుకని నేను కూడా మా హస్బెండ్కి ఏదో చన్నీళ్ళకి వేడి నీళ్ళు తోడన్నట్లుగా నేను కూడా చేస్తున్నాను అనమాట జాబు.
హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి చేస్తున్నానండి. యాక్చువల్గా హైదరాబాద్ వచ్చి మేము 4 years అవుతుంది. సో ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒకటి దొరుకుతుంది కదా ఫ్రెండ్స్ ఇక్కడైతే అందరికీ వర్క్స్ అనేవి. సో అందుకనే నేను కూడా చేస్తున్నాను అనమాట. తనకి ఏదో చన్నీళ్ళకి వేడి నీళ్ళు తోడన్నట్లు ఉంటుందని కదని చెప్పి చేస్తున్నాను. సో ఈ హైదరాబాద్లో ఉండాలంటే కనుక wife and husband ఇద్దరు కూడా వర్కింగే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ రెంట్లు కట్టుకుని గ్రాసరీస్ సరిపడా, అంటే మంత్లీ మంత్లీ గ్రాసరీస్ కూడా అవుతాయి కదండి మనుషులు ఉన్నప్పుడు. ఇంకా మేమైతే 6 మెంబర్స్ ఉంటాం ఇంట్లో. 6 మెంబర్స్కి అయితే మాకు చాలా అవుతుంది మంత్లీ ఖర్చు. సో ఇవన్నీ చూసుకోవాలంటే పాపం తను ఒక్కడి వల్ల కాదని చెప్పి ఇంకా నేను కూడా తనకి హెల్ప్ చేద్దాం అన్నట్టుగా ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడన్నట్టుగా చేస్తున్నాను అనమాట జాబు. ఇంక ఇక్కడ మా అమ్మగారు అయితే తినేస్తున్నారు, క్లీనింగ్ చేస్తున్నాను నేను. నేనైతే క్లీన్ అయిన తర్వాత ఫ్రెష్ అయ్యి అప్పుడు తింటాను అనమాట. పాపం మా ఆవిడకి బీపీ ఉంది, టైం టు టైం తినాల్సిందే కంపల్సరీగా. సో ఇంక ఇక్కడైతే క్లీనింగ్ మొదలెట్టేశాను నేను, సారీ మాప్ పెట్టడం మొదలెట్టేశాను. ఇంకంతా ఊడ్చేసుకున్నాను. అంటే ఆల్రెడీ అమ్మ బెడ్రూమ్ అంతా దులిపేసి ఊడ్చేశారనమాట. నేను ఇంకా ఈ కిచెను హాల్ మాత్రమే నేను చూశాను, అంతా దులిపేసుకోవడం అంతా కూడా. ఇంకా మాప్ పెట్టేసుకుంటే పని అయిపోతుంది అనమాట. సో మన ఆడవాళ్ళకి తప్పదు కదండి, ఇటు వర్కింగ్ అయినా సరే ఇంట్లో పనులు చూసుకోవాలి, అటు జాబ్ పర్పస్ కూడా చూసుకోవాలి, మళ్ళీ ఇలా వీక్ ఆఫ్స్ ఉన్న రోజు కూడా ఇల్లంతా దులిపేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ తప్పవు లేడీస్ అన్నాక. ఇంకా మనం ఎంత జాబ్ చేసినా సరే ఇంట్లో కనీసం పిల్లలకైనా వంట చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. పిల్లలకి హస్బెండ్కి మన చేతితో చేసి పెడితే అదొక తృప్తి కదా మనకి. సో ఇంకా అలానే ఉంటుంది.
ఇప్పుడే పని అయితే అయిపోయింది, అన్నం తింటున్నాము. బెండకాయ కూర, మామిడికాయ కారం. Weekoff అనే కానీ అయిపోయిందండి, హాఫ్ డే అయిపోయింది. అది సర్దుకొని ఇది సర్దుకొని అది దులుపుకొని ఇది దులుపుకొని ఇల్లు తుడుచుకొని ఈ టైం అయిందనమాట. లంచ్ చేసేసరికి 2 o'clock అయిపోయింది, 2:30 అయిపోయింది.
సో మీలో ఎంతమంది నాలాగా వీక్ ఆఫ్లో ఉన్నప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం అందరు ఇలానే ఉంటారు. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye. మరొక వీడియోతో కలుసుకుందాం.